హాయ్ అండి, welcome to my channel. Kanuma రోజు ఈవినింగ్ అయితే మా ఊర్లో గొబ్బెమ్మను సాగనంపుతూ ఉన్నారు. ఆ రోజు నైట్ రామాలయం దగ్గర అయితే మా ఊరు గుడి దగ్గర కోలాటం వేస్తూ ఉన్నారండి. చాలా బాగా వేస్తారు. మా ఊరి వాళ్ళు చాలామంది కోలాటం నేర్చుకున్నారండి. మా ఊర్లో గజ పూజ కూడా పెట్టారు. ప్రతి ఫెస్టివల్కి మా ఊర్లో అయితే ఏదైనా ఈవెంట్ జరిగినా వాళ్ళైతే ఖచ్చితంగా కోలాటం వేస్తారండి. చాలా బాగా వేస్తారు. మీరు కూడా చూడండి ఎంత బాగా వేస్తున్నారో. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ఫర్దర్ వీడియోస్ మీకు వస్తాయి. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో చూస్తూ ఉండండి. చాలా బాగుంటుంది కోలాటం.
హరి గజానన తాండవనోచాహరి, గజానన తాండవనోచాహరి, తాండవనోచాహరి గజానన తాండవ.
నిన్న పెట్టినారు ఇప్పుడు బాగా వేసినారు ముగ్గులన్నీ.
పాండురంగడే మనకు తోడుగా పండారీపురములో ఉన్నాడయా. ఓహో పాండు పండారీపురములో.
ఆమె ఇదే గొబ్బెమ్మ మీదా ఇప్పుడు ఆడ పెట్టలా? మేము కూడా అసలు మనమే పెట్టుకోవాలి ఒకసారి కూడా.
అయ్యా చెప్పులు ఎవరు తీస్తే పాపం తగులుకున్నాడు.
హలో దేవకి వసుదేవులకు రంగయా చెరసాలలో జననమైతివా. ఓహో దేవకి వసుదేవుల రంగయా చెరసాలలో జననమైతివా రంగయా.
వీళ్ళ గురువు వేరే ఆయన, ఆయన వేరే ఆయన.
పాండురంగయా ఓహో పాండురంగడ
ఈ పిల్లలంతా మన కాదు.
మనతో పాటు నేర్చుకునే వాళ్ళే వాళ్ళు కూడా.
భారతీయ అబ్బాయి వీడు అంజీ బావదా
వాడు అప్పుడు నేర్చుకున్నాడు భజన ఉంది.
సక్కుబాయి కొరకు నీవు రంగయా స్తంభమున కట్టుబడి ఉన్నావయా. ఆహా సక్కుబాయి కొరకు నీవు
తమ్ముడు దొరుకుతున్నారు.
స్తంభమున కట్టుబడి ఉన్నావయా. పాండురంగడే మనకు తోడుగా పండారీపురములో ఉన్నాడయా. ఇంటి దాకా రావయ్యా, ఇంటి దాకా రావయ్యా కృష్ణయ్య. ఓహో హరి హరి రంగ హరి భద్రాచలవాస హరి. నమస్కారం. నా ఎక్కడ?
పాహి మాం శ్రీకృష్ణ అంటే పరదవేమిరా, పాహి మాం శ్రీకృష్ణ చేసి మోరవేరా ఏమారక శేషశైల వాసుదేవ సేవ చేసి నీ పూజ చేసి మా పాపరహిత వినోదారా పరదోదరా.
వీళ్ళు ఎవరో ఒకరు అదే చెప్పిల్లా అమ్మాయి తమ్ముడు ఎవరు? కలర్స్.
పాహి మాం శ్రీకృష్ణ మోరవేరా ఏమారక జపము చేసి.
మా ఊరి గౌరమ్మ అండి. మీకు ఈ వీడియో నచ్చిందా? ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.